హాయ్ హలో అన్న, అందరికీ నమస్తే. ఈరోజు ప్రొద్దుటూరులో ఉండే ఐటెం చేసినాంనా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అంతకుముందు ఎల్లో కలర్లో ఉన్నది. దగ్గర ఫ్రేమ్ చూడండి, ఎల్లో కలర్లో వచ్చింది నా. ఇది లిక్విడ్ వాష్నా ఎంత ఎక్సలెంట్గా వస్తుంది. ఎవరికైనా డీలర్షిప్ కావాలంటే మనం ప్రొవైడ్ చేస్తాంనా. వాటర్ వాష్ కానీ మెకానికల్ కానీ ఎవరైనా వచ్చి తీసుకోవచ్చునా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి నా. ఇప్పుడు కస్టమర్ అడుగుతాము ఏం చెప్తాడు అన్న. చెప్పండి నా, ఎటు వచ్చింది?
ఇది చాలా డిమ్ముగా ఉన్నది. ఇది వాష్ చేసింటే నీట్గా సూపర్తో వచ్చింది. బాగా కొత్త హెడ్ లైట్ వచ్చినట్టు వచ్చింది.
కొత్త హెడ్ లైట్ వచ్చినట్టు వచ్చిందన్నా.
డిమ్ముగా ఉన్నది. లిక్విడ్ క్లీనింగ్తో బాగా నీట్గా కొత్త దాని మాత్రం వచ్చింది.
నా మనం ఈ లిక్విడ్కి 1 ఇయర్ వారంటీ వస్తాం. ఈ హెడ్ లైట్ 1 ఇయర్ వరకు డిమ్ కాదు, ఖచ్చితంగా 1 ఇయర్ వారంటీ ఇస్తాం నా మనము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. మీరు ఎంత డల్ అయినా ఖచ్చితంగా నీట్గా బ్రైట్నెస్ ఖచ్చితంగా వస్తుంది నా. మనం బ్రాంచెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం నా. వాటర్ వాష్ సెంటర్ వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ కండి నా. అది మనం పేపర్ కొట్టలే,
నేను కొట్టిన అటు పక్క నేను సపోర్ట్ కదా.
ఇక్కడ నువ్వు సరిగ్గా పేపర్ కొట్టలే, అర్థమైందా? అది
అలా కొంచెం కొంచెం
అట్లా కొద్దిగా నిదానంగానే, ఓకేనా? దీన్ని అటు ఇటు సైడ్కి పట్టుకో, దీన్ని డబ్బాని. వంగకండా, కెమికల్ ఉంది కదా.
అన్న నేర్పిస్తున్నారా? అయినా నేర్పి
అవును చేసిన
ఏందన్నా ఇది?
దాంట్లో వీడియో తీసింది.
ఇస్తారులే, అయిపోద్ది.
అయిపోతుంది.
మన కెమికల్ అయిపోద్ది కదా, పవర్ఫుల్ కదా.
అయిపోతుంది.
అట నిదానంగా అయిపోతుంది. చూసుకో, అదే ఏడ గ్యాప్ ఉంది అట. నేను పంపిస్తాను వీడియో. ఇక్కడ కూడా ఒక గుడ్డ పట్టుకుంటే నీకు గాలి లేకుండా, నీకు కనపడలే. ఇక్కడ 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 ముందు నువ్వు కంగారు పడకుండా నిదానంగా కొట్టు.
కింద
మెల్లగా కొడితే చిన్నది ఉన్నా కూడా వెళ్ళిపోతుంది.
ఇదే అదే ఇక్కడ కూడా మిస్ అయ్యింది,
కొంచెం కొంచెం చేసుకో.
ये घंटे में आ गया
ఇది ఇక్కడ మిస్ అయ్యింది. ఇక్కడ ఇక్కడ
था, घंटे में जा गया घंटा।
ఇది ఇక్కడ ఇట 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 ఇట.
అలా just one by one line layer వేసుకుంటారు అన్న, సరిపోతుంది.
కొత్త క్లాస్ వచ్చినట్టు వచ్చానులే. నేను చెప్పినా మీ ఓనర్కు, ఏయ్యా తీసుకో అయ్యా స్వామి అని.
ఏంది ఫ్రాంచైజా? అంటే ఫ్రాంచైజ్ తీసుకుంటే ఎంత ఇవ్వాలా? మీ ఫ్రాంచైజ్ తీసుకుంటే ఎంత ఇవ్వాలా?
ఎంత జస్ట్ ఒక 30,000 అడిగిన, 2 బాటిల్ కొనియ్యా అని చెప్పిన.
అంతే.
ఏం నా నేను 1400 కన్నా తక్కువ చేయనా?
ఎప్పుడు ఎవరికి చెప్పినారు? ఎవరికి చెప్పినారు?
ఎవరు ఆయన మొన్న నీకు ఫోటో చూపిలే వీడియో, మొహమ్మద్.
మొహమ్మదా? మా దగ్గర పనిచేస్తాడులే. ఏం చెప్పినాడు ఆయన?
ఆయన ఏం రెస్పాండ్ not responded. ఈడ ఒక్కటి నువ్వు సరిగ్గా పేపర్ కొట్టలే. నేను కొడతాను.